ఆయన మహాకృప, మహాకనికరము చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని జీవింపచేశాడు. నరకానికి పాత్రులమైన మనల్ని ఆయనతో పాటుగా పరలోకములో ఆయనతో పాటుగా కూర్చుండబెట్టాడు. ఎంత అద్భుతం అండి! ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి మనం వెళ్ళడానికి ఆయన మార్గాన్ని సిద్ధపరిచాడు. ఈ విషయం నాకు అర్థమైనప్పుడు ఎలా జీవిస్తాను నేను? ఎలా జీవిస్తాను? ఆ క్రిమినల్కి అర్థమైంది, చీకటి అంటే అర్థమైంది, మరణం అంటే అర్థమైంది, బంధకాలంటే అర్థమైంది, స్వేచ్ఛ అంటే ఏంటో కూడా అర్థమైంది, సంతోషం అంటే ఏంటో కూడా అర్థమైంది, ఆనందం అంటే ఏంటో కూడా అర్థమైంది. ఈ రెండు రుచులు ఆ వ్యక్తి చూశాడు. ఏది బెటర్ అనేది తనకు తన ముందు ఉన్నాయి, రెండు మార్గాలు తన ముందు ఉన్నాయి. నాకు ఇక నరకం అక్కర్లా, చీకటి అవసరం లేదు, అబద్ధపు జీవితం అవసరం లేదు నాకు. ఏం కోరుకున్నాడు? వెలుగులో జీవించాలని, ఆ క్షమాభిక్షను సద్వినియోగం చేసుకోవాలని ఇష్టపడ్డాడు ఆ వ్యక్తి. మరి మనం